అందరికీ నమస్తే. సపరేట్గా నా పరిచయం మీకు అవసరం ఉండకపోవచ్చు, ఎందుకంటే మ్యాక్సిమం అందరికీ తెలుసు నేను రిపోర్టర్గా పనిచేసిన. సో ఇప్పుడు అన్నతోటి పనిచేస్తున్నాము. ఫస్ట్ అన్నకన్నా ముందు అన్న ఫ్రెండ్స్కి thanks చెప్దాం, ఎందుకంటే అన్నని మోటివేట్ చేసారు. మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు, మీ సొంత ఊర్లో కూడా చేయాలని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ మోటివేట్ చేసిండ్రు. అందుకు వాళ్ళ ఫ్రెండ్స్కు ధన్యవాదాలు చెప్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత ఒకటి, అన్నయ్య ఇప్పుడు ఎలక్షన్ల ప్రచారంకు రాలే, ఇంకొకటి దేనికి రాలే. ఏంది, అందరం కలిసి ఉండాలి, ఎవరికి ఆపద ఉన్నది అది తెలుసుకోనీకే వచ్చినాడు, అంతేనా కదా? అయితే ఇంకోటి, మళ్ళీ అన్నతోటి అయిన కాడికి సహాయం అవుతుంది. అన్నకు కూడా పరిచయాలు పెద్దగా ఉన్నాయి. ఏదన్నా హైదరాబాద్లో హాస్పిటల్ పరిస్థితి అయితే ఏంది, ఏదైతే అయినా సరే అన్న ఫోన్లో చేపిస్తాడు. అవసరం పడితే హైదరాబాద్ అన్న కూడా వస్తాడు. ఇప్పుడు మొన్న ఒక పాపకు ఢిల్లీ నేషనల్ పోయేందుకు అన్న సొంత పైసలు ఇచ్చిండు. ఆ పాప ఆడ గెలిచి వచ్చింది, ఆమె ఆడ గెలిచి వచ్చింది. ఆమె ఇప్పుడు ఫైనల్కి పోవాలి. అన్న సొంత పైసలతోటి ఆమె ఫ్లైట్ వేసి అన్న కార్లోనే ఎయిర్పోర్ట్కి పంపిస్తున్నాడు. మళ్ళీ మొన్న కుస్రీలో ఇద్దరికి ఆడవాళ్లకు అనాథలకు 30-40 వేలు పెట్టి 3 నెలలకు 4 నెలలకు సామాన్ ఇచ్చేసిండు. మొత్తం సంబంధించిన వంట సామాగ్రి మొత్తం ఇచ్చేసిండు. మళ్ళీ ఇప్పుడు 1,20,000తోటి వాళ్ళకు ఇల్లు కట్టిస్తున్నాడు, సపరేట్ ఇల్లు కట్టిస్తున్నాడు. వాళ్ళ ఇల్లు మొత్తం కూలిపోయింది. వాళ్ళు వర్షంకు తడుస్తున్నారు, ఎండకు ఎండుతున్నారు, చలికి వణుకుతున్నారు. దాన్ని ఇప్పుడు మా అనిల్ దాన్ని ఎంక్వైరీ చేసుకొని దాన్ని గుర్తించి అన్న దృష్టికి తీసుకుపోయిండు. అన్న వెంటనే అది కంప్లీట్ చేసిండు. ఇల్లు ఒకటి ఉంది, ఇంకో వారం రోజులలో స్టార్ట్ చేస్తాడు. ఒక వారం 10 రోజులలో ఇల్లు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు కొంత మొన్న నర్సాపూర్లో ఇద్దరు ఆర్ఫన్ పిల్లలకు ఫిక్స్ డిపాజిట్ చేసి, అయితే ఒకటి ఏంటంటే అన్న ఉద్దేశం సహాయం చేయడం. అన్న కూడా కోటీశ్వర్ నుంచి రాలే, కడు పేదరికం చూసి వచ్చినోడే అన్న. కడు పేదరికం అంటే ఇంకా ఇంకా కొంచెం మనమన్నా మంచుకుని ఉంటే మేము అప్పుడు అన్న చిన్నప్పుడు ఇంకా అంత స్థితి అనుభవించి వచ్చి ఛాలెంజ్గా తీసుకొని నేను నా కాళ్ళ మీద నిలబడాలా, నేను అనుభవించిన జీవితం ఎవరు అనుభవించద్దు అనే ఉద్దేశంతో ఆ లక్ష్యం పెట్టుకొని బయటకు వచ్చిన వ్యక్తి.
ఎవరైనా పేర్లు
ఇప్పుడు వచ్చిన దాంట్లో కూడా ఇప్పుడు మొన్న కూడా ఒక విషయం చెప్పిండు. మొన్న మీటింగ్లో అన్న వచ్చిండు, పటేల్ సాబ్ వచ్చిండు. మొన్న మీటింగ్లో కూడా ఒక విషయం చెప్పిండు, నా ఆర్గనైజేషన్ ఏముందో నేను నా పిల్లలకి ఇయ్యా, నేను సంపాదించిన ఆస్తి నా పిల్లలది నాది, అది వేరా అంటే వాళ్ళు చదువు వాళ్ళని బయటకు పంపించుడే. ఈ ఆర్గనైజేషన్ని నేను సమతా ఫౌండేషన్కు పనిచేస్తున్న వ్యక్తుల పేరునే అప్పచెప్తా. అప్పటి వరకు సమతా ఫౌండేషన్ ఏది ఆగదు.
ఇది ఇప్పుడేం చీకటి అయింది కదా, అన్నకి ఇంకా చీకటి కాలే, 24 గంటలు సూర్యుడే ఉంటాడు, 24 గంటలు సూర్యుడే ఉంటాడు. అయితే అన్న గురించి మీరు కూడా తెలుసుకోండి. అన్న సేవా కార్యక్రమాలు చూడండి. అన్నది యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, వాట్సాప్ ఛానల్ కూడా రేపెల్లుండి వస్తుంది. వాట్సాప్లో కూడా ఛానల్ వస్తుంది రేపెల్లుండి. మనోడు అనిల్ లింక్ పంపిస్తాడు మీ అందరు ఫోన్ నెంబర్స్ రాసుకుంటాడు, మీ అందరి ఫోన్ నెంబర్ అనిల్ రాసుకుంటాడు, యాడ్ చేస్తాడు, మీ గ్రూప్లో యాడ్ చేస్తాడు అందరినీ. అందరం కలిసి అన్నకు సహాయం చేద్దాం, అన్నని ఎంకరేజ్ చేద్దాం, అన్నని ఇంకా కొంచెం ముంగటికి తీయాలా, అన్నని ఇంకొక రేంజ్లో చూడాలి. అది నా కోరిక, మన అందరి కోరిక. ఓకేనా? నమస్తే అందరికి.